శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుప్పావైలోని 25వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தருக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்து ஏலோரெம்பாவாய்.
ఓ కృష్ణ, పరమ భాగ్యవతియగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దుబిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచూ ఉండగా గూఢచారుల వలైన ఈ విషయము నెరిగిన కంసుడు నిన్ను మట్టబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నిటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్తవత్సులడవు. అట్టి నిన్ను భక్తి పురసరముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఈ ఇష్టార్థమైన పళ అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్మను అనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి యాశపడదగిన సంపదను దానిని సార్థికపరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషము వలన కలిగిన సంకటమును నివారణ చేసుకుని మేము సుఖింతుము. నీవిట్లు కృప చేయుట వలన మా అద్వితీయమైన వ్రతము శుభమగు సంపూర్ణమగును అని ఆండాళ్ తల్లి ఇలా 25వ పాసురంలో స్వామివారిని అనుగ్రహింపమని ఇలా వేడుకున్నది. ఇలా మనం ఈరోజు 25వ పాసురాన్ని పారాయణం చేశాం కదా. 26వ పాసురాన్ని పారాయణం చేయడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.